గ్రామ స్థాయిలో నుంచి బలంగా తీసుకెళ్తామని ఈ ప్రారంభోత్సవంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అలాగనే గ్రామ గ్రామాన జనసేన జెండాను ఎగురవేస్తూ జనసేన పార్టీని బలోపేతం చేస్తామని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అతని ఆశయాలను మేము ఖచ్చితంగా పాటిస్తామని ఈ ప్రారంభోత్సవం రోజు వాగ్దానం చేస్తున్నాం. ముఖ్యంగా అంబేద్కర్ గారి ఆశయాలను, అలాగే సుభాష్ చంద్రబోస్ గారి ధైర్యత్వంతో, చెగువేరా గారి చేసేటువంటి పనుల సహాయంతో మా యొక్క అధినేత గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఖచ్చితంగా తూచా నెరవేరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వెల్దుర్తి మండల జన సైనికులకు, అలాగనే పాత్రికేయులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, బాబ్జీ అన్న నాయకత్వం.
ముందుగా అందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేయడమేమనగా, ఇక్కడికి వచ్చిన జన సైనికులకి, వెల్దుర్తి గ్రామ ప్రజలకి, జనసేన పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారములు. ఈ యొక్క పార్టీ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బాబ్జీ అన్న నాయకత్వంలో మేమందరం ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఎలాంటి స్వార్థం లేని నాయకుడు, మాకందరికీ ఎప్పుడు ఫోన్ చేసినా పలికే నాయకుడు, ఎప్పుడు ఫోన్ చేసినా నేనున్నానని ముందుకొచ్చే నాయకుడు, నిస్వార్థ రాజకీయ నాయకుడు బాబ్జీ అన్న నాయకత్వంలో ముందుకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి ఒక నెల రోజుల ముందు జెండా కార్యక్రమం ఉంటుంది. అందరు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు.
జనసైనికులుగా మాట్లాడుతున్నాను. ఈ రోజు జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్తలకు, జనసేన అభిమానులకు ధన్యవాదాలు. ఏమనగా ఈరోజు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగినది. అందుకు మన బాబ్జన్న గారి నాయకత్వంలో మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై జనసేన.
జై జనసేన.
దీంట్లో తీయాలా?